ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యంలో భాగంగా దాల్చిన చెక్క గురించి తెలుసుకుందాం. Chinnmon about chinnmon tea benefits. దాల్చిన చెక్క టీ ఉపయోగాలు ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలి అని అనుకునే వారికి ఇది ఒక సంజీవిని. త్వరగా బరువు తగ్గుతారు. దాల్చిన చెక్కలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. పొటాషియం, జింక్, మెగ్నీషియం అలాగే విటమిన్ ఏ, కే లభిస్తాయి. దాల్చిన చెక్క శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఉదయం పొరగడుపున దాల్చిన చెక్క టీ గాని కషాయం గాని తాగటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. శరీరంలో వేడిని పెంచి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. శరీరంలోని కొవ్వును తగ్గిస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ ని అదుపులో ఉంచుతుంది. కడుపులో వచ్చే మంటని, కడుపు ఉబ్బరం, వికారం, మలబద్ధకం, యాసిడిటీ వంటి సమస్యలను తగ్గిస్తుంది. మధుమేహం, గుండె సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. వినికిడి శక్తిని పెంచుతుంది. ఆడవారిలో ఋతుక్రమ సమయంలో వచ్చే కడుపు నొప్పి, వికారం, వాంతులను నివారిస్తుంది. రక్త ప్రసరణని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు దాల్చిన చెక్క టీని తాగటం కానీ దాల్చిన చెక్కని తినటం కానీ మంచిది. రోజు 7 గ్రాముల లోపు మాత్రమే దాల్చిన చెక్కని తీసుకోవాలి. NS Telugu channel team.